హాయ్ ఫ్రెండ్స్, ఒక రాజ్యానికి విజయేంద్రుడు అనే రాజు ఉండేవాడు. విజయేంద్ర చాలా మొండివాడు. ఎవరి మాటా వినడు. అతని ప్రవర్తన కూడా అతనిలాగే ఉంది. రాజును ఎదిరించే ధైర్యం రాజ్యంలో ఎవరికీ లేదు. అతను చాలా ధైర్యవంతుడు మరియు తనను వ్యతిరేకించిన వారిని హింసించేవాడు. ఆ రాజ్యంలో రవివర్మ, గుణశర్మ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరికీ ఒకరికొకరు గొప్ప నమ్మకం, గౌరవం మరియు ప్రేమ. ఈ ఇద్దరు మిత్రులు రాజు దౌర్జన్యాలు చూస్తూ అందరిలా మౌనంగా ఉండలేకపోయారు. ఒకరోజు రవివర్మ రాజుకి వ్యతిరేకంగా మాట్లాడాడు. సైనికులు అతనిని బంధించి రాజు ముందుకి తీసుకొచ్చారు. రాజుగారి దౌర్జన్యాలను ఫుల్ కోర్టులో ధైర్యంగా విమర్శించాడు రవివర్మ. ఆ మాటలు విన్న రాజు రవివర్మను జైలులో పెట్టమని సైనికులను ఆదేశించాడు. ఇదంతా తెలిసిన గుణశర్మ తన స్నేహితుడిని జైలుకు తీసుకొచ్చి, నీకు చేతనైనంత చేస్తాను అన్నాడు. నా ప్రాణాలను కూడా లెక్క చేయను. మీ కోరిక ఏమిటి? అడిగాడు గుణశర్మ. ఆనందంతో రవివర్మ, మిత్రమా, నేను చనిపోయేలోపు మా అమ్మానాన్నను, చెల్లిని ఒకసారి చూసి ఏదో దారి చూపించాలని ఉంది. ఇది తప్ప నాకు వేరే కోరిక లేదు. వెంటనే గుణశర్మ రాజు వద్దకు వెళ్లి తన స్నేహితుడి కోరికను తెలియజేశాడు. అతను వచ్చే వరకు నేను జైలులోనే ఉంటాను. దయచేసి నన్ను ఒక్కసారి విడుదల చేయండి అని ప్రార్థించాడు. నేను చెప్పే సమయానికి ముందు రవివర్మ రాకపోతే అతని చావుకు నీకు శిక్ష పడాలి. సరే. తన స్నేహితుడిపై తనకున్న నమ్మకాన్ని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. ఆ ఇద్దరు స్నేహితుల గురించి అతనికి ముందే తెలుసు. అందుకే తన కోరిక తీర్చుకుని, సరే, మీ స్నేహితుడికి నెల రోజులు టైం ఇస్తున్నాను. మీ స్నేహితుడు నెల తర్వాత అదే రోజు రాకపోతే మీరు చనిపోతారు. రవివర్మను హెచ్చరిస్తూ విడుదల చేశారు. రవివర్మ విడుదల చేశారు. నెలలు గడిచాయి. రాజు గడ్డం కూడా పోయింది. చివరి రోజు సాయంత్రం వచ్చింది. రాజు జైలుకి వెళ్ళాడు. గుణశర్మ, మీ స్నేహితుడు ఎక్కడ ఉన్నాడు? జీవితంలో ఎవరినీ నమ్మవద్దు. చాలా చిన్న వయసులోనే చనిపోవడం చాలా బాధగా ఉంది. మీ అజ్ఞానం వల్ల మీరు మీ జీవితాన్ని కోల్పోతున్నారు. సమయంలో రూపుడు కోటలోకి ప్రవేశించాడు రవివర్మ. నా స్నేహితుడిని కౌగిలించుకుని ముందుకు సాగాలని చాలా ప్రయత్నించాను. ఆడటానికి మార్గం లేదు. నీ దయవల్ల నేను నా ప్రజలను చూడగలిగాను. వాళ్ల కోసం లైఫ్ సపోర్టు ఏర్పాటు చేశాను. నా మిత్రమా, నేను మీకు చాలా కృతజ్ఞుడను, బాధతో అన్నాడు. వారిద్దరి మాటలు వింటున్న రాజు, సైనికుల గుండెల్లో గుబులు పుట్టింది. ఆ సమయంలో రాజు, నా జీవితంలో ఇంత త్యాగం చేసే స్నేహితుడిని చూడలేదు. నా దేశంలో ఇలాంటి స్నేహితులు ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది. నేటి నుంచి నేను కూడా ప్రజలతో ప్రేమగా ఉంటాను. రాజు ఇద్దరినీ విడుదల చేశారు.
మహాదేవ అనే రాజు సన్యాపుర రాజ్యాన్ని పరిపాలించేవాడు. మహదేవరాజు అంటే సన్యాపుర ప్రజలకు చాలా గౌరవం మరియు గౌరవం. అతని సింహాసనంలో సుధీరుడు మంత్రిగా ఉన్నాడు. మహదేవరాజుకు చాలా సంపద, ఆస్తులు, కీర్తి ఉన్నాయి. కాని అతనికి సంతానం కలగలేదు. పిల్లల కోసం అతను చాలా ప్రయత్నించాడు. కాని పిల్లలు పుట్టలేదు. ఇది జరుగుతున్నందున అతను కాలక్రమేణా ముసలివాడు అవుతాడు. ఒకరోజు మంత్రి సుధీరుడ్ని తన గుడికి తీసుకెళ్లి పవిత్ర దారాన్ని ఇచ్చాడు. సుధీరుడు చాలా సంతోషించాడు మరియు అతనిని తన ఆలయానికి తీసుకువచ్చాడు. మంత్రి, నేను మన రాజ్యానికి మరియు ప్రజలకు అదృష్టాన్ని తెచ్చానని అనుకుంటున్నాను. ఏమంటావు? ఎవరు చెప్పరు. మీ మహిమ, మీరు చాలా ఉదారమైన వ్యక్తి. మీరు మంచి రాజుగా గౌరవించబడుతున్నారు. మేము వృద్ధులమైపోయాము. మా బాధ్యతలను నెరవేర్చడానికి మాకు యువరాజు మరియు యువ మంత్రి అవసరం. మీకు వారసులు ఎవరూ లేరు. అదేవిధంగా నా బాధ్యతలను నెరవేర్చడానికి నాకు వారసులు ఎవరూ లేరు. ఇద్దరూ చాలాసేపు ఆలోచించారు. కాసేపటి తర్వాత మంత్రి ఒక పరిష్కారం చెప్పి, రాజ్యానికి రాజు, మంత్రి చాలా ముఖ్యం. వారికి సరైన వ్యక్తులను మనం కనుగొనాలి. రాజుగా ఉండే హక్కు ఎవరికి ఉంది? ఈ ప్రశ్నకు సమాధానాన్ని కనుగొనడానికి ముందుగా మనం ఏదైనా చేయాలి. అది ఏమిటి? ఈ రాజ్యానికి రాజు, మంత్రి ముఖ్యులు. దీని గురించి రాజ్యానికి తెలిసేలా చేసి ప్రకటించాలి. అలాంటప్పుడు అందరూ నవ్వుకుంటారు. మనం ఎవరికీ బాధ్యతలు అప్పగించాలి? దానికి పరిష్కారం ఉంది. మీ మహిమ, తర్వాత ఏం జరుగుతుందో మొదట్లో చూపిస్తే బాగుండదు. అన్నీ నేను చూసుకుంటాను. అలా చెప్పడంతో రాజు ఒప్పుకుంటాడు. కాని రాజు చాలా సంతోషంగా ఉన్నాడు. ఈ రాజ్యంలో నేనెప్పుడూ ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. రాజ్యంలో ప్రజల కోసం నేను కష్టపడి రాత్రి రాజభవనాన్ని నిర్వహించాను. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నాను. అలా ప్రజల గుండెల్లో మంచి రాజుగా పేరు తెచ్చుకున్నాను. నేను డబ్బు సంపాదించాలి. నా తర్వాత సన్యాపూర్ రాజ్యం ఆనందంగా ఉండాలి. లేదంటే నేను భరించలేను. ఈ సమస్యకు నేను పైవాటికి పరిష్కారం చూపాలి. నాకు బలమైన రాజు కావాలి. రాజు అయ్యే శక్తి ఎవరికి ఉందో నాకు తెలియదు. మహాదేవరాజు చాలాసేపు నిద్రపోయాక చాలా ఆలోచించాడు. మంత్రి సుధీర్ ఆదేశానుసారం మహాదేవరాజు రాజ్య ప్రజలను ఉదయం కోర్టుకు పిలిచాడు. రాజు ఆజ్ఞ ప్రకారం ప్రజలు కోర్టుకు వచ్చారు. కోర్టు గందరగోళంలో పడింది. రాజు వచ్చి సింహాసనం మీద కూర్చున్నాడు. మంత్రి తను చెప్పాలనుకున్న సందేశాన్ని చదువుతున్నాడు. ప్రజలకు హెచ్చరిక.
రాజు ఈ అధికారాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాడు. మంత్రిగా నేను కూడా ఈ అధికారాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాను. మన రాజ్యాన్ని పరిపాలించడానికి మనకు వారసుడు లేడు. నేను ఈ అధికారాన్ని ప్రజల నుండి నియమించాలనుకుంటున్నాను. రాజు, మంత్రి కావాలనుకునే వారికి అధికారం చాలా అవసరం. అలాంటి వారే రాజు అధికారానికి మూలం. కాబట్టి మీరు రాజు కావాలనుకుంటే నా ఆస్థానానికి వచ్చి అభ్యర్థించండి. ఎంపీకే నిర్ణయం మనపై ఆధారపడి ఉంటుంది. మంత్రి సందేశం విన్న ప్రజలు చాలా సంతోషించారు. మరుసటి రోజు ఉదయం ప్యాలెస్ మొత్తం యువకులతో నిండిపోయింది. చాలా మంది వచ్చారు. వారిని చూసి రాజు, మంత్రి ఆశ్చర్యపోయారు. రాజు వెంటనే మంత్రిని పక్కకు పిలిచి, మంత్రిగారు, మీరెవరు అనుకుంటున్నారు? నాకు బాగోలేదు. చింతించకు రాజు, అన్నీ నేను చూసుకుంటాను. యువకులందరితో ఇలా అన్నాడు. మన రాజ్యంలో ఇద్దరు యువకులు మాత్రమే ఉన్నారా? ఇద్దరు తప్ప అందరం వచ్చారు. ఈ విషయం వారికి తెలియదా? వారికి ఎందుకు తెలియదు? తెలిసినా రాలేకపోయారు. వాళ్ళు ఎందుకు రాలేదు? రాజకుటుంబం అధికారంలో ఉన్నప్పుడు వద్దు అనడం మూర్ఖత్వం. అవును మంత్రి, వారికి ఆ హక్కు లేదని నా అభిప్రాయం. వాళ్ళు ఏదో రాసి ఉండాలి. కొందరికి పట్టాభిషేకం కావాలని, మరికొందరు తమ సొంత మార్గాల్లో జీవించాలని రాసి ఉండాలి. మరియు పూజించే వారి పేర్లు సరస్వరపు మరియు బలరాము. వారు చిన్నప్పటి నుండి మంచి స్నేహితులు. వారు అన్ని సబ్జెక్టులు చదివి జీవనోపాధి కోసం వారు అడవికి వెళ్లి పన్నులు చెల్లించి తిరిగి తీసుకువచ్చి రాజ్యంలో అమ్ముతారు. మంత్రి సుధీర్ ప్రతి ఇంటికి రహస్యంగా వెళ్లి ఇలా అడిగేవాడు. నువ్వు రాజు అయితే ఏం చేస్తావు? ఇతర రాజ్యాలపై నా జెండా ఎగురవేసి రాజ్యాన్ని నడిపిస్తాను. అతను మరో యువకుడిని ఇదే ప్రశ్న అడుగుతాడు. నేను నా సంపదతో సంతోషంగా జీవిస్తాను. అతను చాలామంది యువకులను ఈ ప్రశ్న వేస్తాడు. అందరూ అతనికి సమాధానం చెప్పగా అతను అంగీకరించలేదు. చివరకు సరస్వరపు వెళ్ళిపోయాడు. బలరాము ఇంటికి మంత్రిని చూసి షాకైన మా ఇంటికి మంత్రి ఎలా వచ్చావు? నేను నిన్ను ఒక ప్రశ్న అడగడానికి వచ్చాను, చెప్పు. ప్రభూ, నువ్వు ఎందుకు రాజ్యానికి రాలేదు? మీ స్నేహితులందరూ మా రాజ్యానికి వచ్చారు. మీకు తెలుసా? నాకు తెలుసు స్వామి. మీ సోదరులందరూ మన రాజ్యానికి వచ్చారని మీకు తెలుసా? అవును, నాకు తెలుసు నా స్వామి. కాని ఆకాశానికి భారం కావడం ఇష్టం లేక రాలేకపోయాం. కోరికలకు పరిమితి ఉంటుంది. మనలాంటి వాళ్లు అందాన్ని ప్రసాదించడమే మహాభాగ్యం అనుకుంటారు. ఎందుకు అలా అంటున్నావు ప్రభూ? మీరు వచ్చిన వెంటనే అధికారం ఇస్తాం. సరైన వ్యక్తిని ఎంపీగా చేసి సరైన వ్యక్తిని రాజుగా చేస్తాం. ఇందులో మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. మనము చేయగలము నా ప్రభువు. కాని అంత గొప్ప అధికారాన్ని పొందాలనే కోరిక మనకు లేదు. ఇలా జీవించడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చాలా ఆశావాదులు. సరే, నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతానా? అవును, అడగండి. మీలో ఒకరు రాజుగా, మరొకరు మంత్రిగా ఉంటే మీరేం చేస్తారు? ప్రజలకు సుపరిపాలన అందిస్తాం. మహదేవరాజ్ లాగా మంచి పేరు సంపాదిస్తాం. మీలాంటి గొప్ప మంత్రిగా పేరు సంపాదిస్తాం. ప్రజల సంక్షేమం కోసం ఎప్పుడూ పోరాడుతాం. అది ఏమిటి? ఇంత గొప్ప అధికారం మీ దగ్గరకు వస్తే వారిని వదిలేసి ప్రజలకు అధికారం ఇస్తారా? కష్టం ఏమిటో మనకు తెలుసు. కాని మనం ఇతరులకు కష్టం ఇవ్వడం లేదు. వీలైతే ప్రజల సంక్షేమం కోసం మంచి పని చేయాలి. మనం వాటిని ఉపయోగించుకుని వారి ప్రాణాలను కాపాడాలి. కాని మన యోగక్షేమాలు చూసుకోవడంలో రాజు అనే పదం మనకు అర్థం కాదు. ఆయన మాట వినే మంత్రి ఏమీ మాట్లాడకుండా వెనక్కి వచ్చేస్తారు. ఆయన మాట వినే మంత్రి ఏమీ మాట్లాడకుండా వెనక్కి వచ్చేస్తారు. మరియు రాజు సరస్వతి మరియు మంత్రి బలరాముని పేరును ప్రకటించారు. అప్పుడు వచ్చిన యువకులందరూ ఇది ఏమిటి? ఎంపీకే వచ్చేది మేం కాదంటూ రాజు అలా ప్రజలను ఎంపీకే చేయడంలో అర్థం ఏమిటి? వారిద్దరికీ రాజయోగం ఉందని మాకు తెలియదు. వారికి ప్రజల ఆలోచన ఉంది. మీరందరూ రాజు జీవితాన్ని అనుభవించడానికి ప్రయత్నిస్తారు. కాని అతను తనను తాను రాజుగా మరియు మంత్రిగా ప్రకటించాడని తెలిసిన తర్వాత మీరు ప్రజల గురించి ఆలోచించలేరు. సరస్వతి మరియు బలరాముడు రాజుగారి ఆస్థానానికి వచ్చాడు. వాళ్ళు వచ్చి, మాకు ఏమీ చెప్పకుండా మమ్మల్ని రాజుగా, మంత్రిగా ప్రకటిస్తే మేం ఆశతో పరుగెత్తుకు వస్తామనుకుంటున్నారా? మాకు గొప్ప కోరికలు లేవు. ఒకింత కోపం వచ్చిన మంత్రి రాజు లోపల సంతోషించాడు. మంత్రి సుధీర్ రాజు మహదేవరాజ్తో ఇలా అన్నాడు, రాజుగారిని చూసావా? అతని నిజాయితీ, కోర్టుకు వచ్చే ప్రజల దయ చాలా గొప్పది కాదా? అవును మంత్రి, నువ్వు ఇలా మాట్లాడి మా మనసులు దోచుకున్నావు. ఈ రోజు నుండి ఈ రాజ్యానికి నువ్వు రాజువు, మంత్రివు. ఆ సాయంత్రం వారిద్దరికీ బాధ్యతలు అప్పగించి సరస్వతికి అభిషేకం చేసి బలరాముడు మంత్రి అయ్యాడు.